Welcome to A one T V Telugu News.
Buchireddypalem మున్సిపాలిటీలో పోలీస్ పటిష్ట బందోబస్తులో జరిగిన వైస్ చైర్మన్ ఉప ఎన్నికల్లో వైస్ చైర్మన్ రెండు పదవులు టీడీపీ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారు. మున్సిపాలిటీ పరిధిలో ఇరవై వార్డులు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో పద్దెనిమిది వార్డుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ దక్కించుకోగా రెండు పార్టీలు టీడీపీ గెలుపొందాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వైఎస్ చైర్మన్ రెండు పదవులు ఖాళీ అయ్యాయి. దీంతో మున్సిపాలిటీలో జరిగిన వైస్ చైర్మన్ ఎన్నికల్లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తన మార్కు చూపించింది. కేవలం రెండు కౌన్సిల్లో మాత్రమే ఉన్న తెలుగుదేశం పార్టీ గెలిపించినందుకు ప్రశాంత్ రెడ్డి చక్రం తిప్పింది. దీంతో వైస్ చైర్మన్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మద్దతుగా పన్నెండు మంది అభ్యర్థులు చేయలేపి తన మద్దతు తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ బలపరిచిన అభ్యర్థులకు కేవలం ఆరు మంది కౌన్సిలర్లు మాత్రమే తెలిపారు. వైస్ చైర్మన్ గా తొమ్మిదో వార్డుకు చెందిన ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, రెండో వైస్ చైర్మన్ గా ఎనిమిదో వార్డుకు చెందిన పఠాన్ నస్రీన్ కి పద్నాలుగు మంది కౌన్సిలర్లతో పాటు ఎమ్మెల్యే ఎక్స్ అఫీషియల్ మెంబర్గా ఓటింగ్లో పాల్గొనడంతో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థుల మద్దతు సంఖ్య పదిహేనుకి, దీంతో పద్నాలుగు ఓటుతో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఘన విజయం సాధించేయాలన్నారు.
పూర్తి పేరు చెప్పండి. చెయ్యి పైకెత్తండి, రాసుకుంటారు.
చిన్న అబ్జెక్షన్ సార్ మాది, చిన్న అబ్జెక్షన్ సార్ మాది.
యానాద్రి చెప్పండి.
ఇప్పుడు మా పార్టీ తరఫున గెలిచి టీడీపీ పార్టీ తరఫున బీఫామ్ తీసుకొని ఇప్పుడు నామినేషన్ వేశారంటే ఆ ఎన్నిక ఎలా చల్లదండి?
ఆ ఎన్నిక
అదే అదే సార్ ఒకటి చెప్పేదండి, మా పార్టీ తరఫున గెలిచి ఏ ఈ రోజు మా పార్టీ తరఫున గెలిచి ఈ రోజు టీడీపీ బీఫామ్ మీద ఎలక్షన్ ఎలా కంటెస్ట్ చేస్తారండి? అదే
ఆ ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం ఏమంటే అండి,
చెప్పండి సార్.
ఏ పార్టీ వాళ్ళైనా నిలబడచ్చు. విప్పును దిక్ విప్పును ధిక్కరించి చెప్పేది వినండి ఒక్క నిమిషం, నేను చెప్పేది.
ఏ పార్టీ విప్పని ధిక్కరించారు చెప్పండి
ఎలక్షన్ కమిషన్ రూల్ ఏమంటే వేసేదానికే మేము సభ్యులకి అధికారం ఉంది, విప్పును ధిక్కరించి నిలబడేదానికి సభ్యులకి అధికారం ఉంది.
సార్. సార్.
ఓటు వేసే గౌరవ మెంబర్లు చేతులు ఎత్తాల్సింది కోరుతున్నాం.
ఇక్కడ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగత నగర పంచాయతీ ఎన్నికలకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఎందుకంటే బుచ్చిరెడ్డిపాలెంలో ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ నాతో ఉన్నారు అని గోవర్ధన్ అన్న కానీ, మల్లారెడ్డి అన్న కానీ, ఇంకా మిగతా నాకు కొత్త అందరి పేర్లు ఇంకా తెలియదు, వీళ్ళందరూ కూడా ఈరోజు నాతో ఉన్నారని చెప్పి నేను చాలా సంతోషపడుతున్నాను. ఈరోజు మనకి ఈ వైస్ చైర్మన్ల ఎన్నిక ఇది మనది కాదు, ఇది సంక్షేమము, అభివృద్ధి సమపాలల్లో నిర్వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారి ని చూసి వీళ్ళందరూ ఇన్స్పైర్ అయ్యి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇక్కడైతే మనం ఏ రకంగా అయితే నాయకులకి ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయో ప్రతి నాయకుడు ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఎందుకంటే ఏ నాయకుడికైనా.